నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో అమెరికా మహిళను ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు తెలుగు మహిళలు ఆదుకున్నారు. వివరాలేకి వెళితే, అమెరికా మహిళ అయిన మేరీ ఫాల్ అనే 44 ఏళ్ల మహిళ సౌదీలోని ఈశాన్య ప్రాంతానికి పర్యాటక వీసాపై వచ్చి అనూహ్యంగా గడ్డు పరిస్థితులను ఎదుర్కొంది. ఆమె యొక్క వీసా గడువు కూడా ముగిసింది. ఆమె తన యొక్క జ్ఞాపక శక్తి కూడా కోల్పోయి చివరకు తినడానికి తిండి లేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న విషయాన్ని తెలుసుకున్న విశాఖపట్నం ఆటో నగర్కు చెందిన అంకబాతుల సంధ్య గారు, గాజువాకకు చెందిన బగ్గం ప్రవీణ రాకేష్ గారు అనే ఇద్దరు తెలుగు మహిళలు ఆమెకు అపన్న హస్తం అందించారు. ఆమె పరిస్థితిని చూసి చలించిపోయిన ఇద్దరు మహిళలు ఆమెకు దుస్తువులు, ఇతర వస్తువులు కొనించి తమ ఇంటికి తీసుకువెళ్లి ఆశ్రయం కల్పించారు. తెలుగు ప్రవాసి సంఘం సాటా నాయకురాళ్ళైన ఇద్దరు మహిళలు ఆమెను సొంత మనిషిగా, అక్కా చెల్లెల మాదిరిగా ఆమెను చూసుకుంటూ ఉన్నారు. ఆమె ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉందని చెప్పి, సౌదీ అరేబియాలో అమెరికానా ఆంధ్ర అనేది చూడకుండా ఒక మనిషిగా మేము స్పందించామని చెప్పి సంధ్యా గారు మరియు ప్రవీణ గారు తెలిపారు. దేశంగాని దేశంలో ఇతర దేశాలకు సంబంధించిన మహిళలను ఆదుకొని, ఆమెను హక్కున చేర్చుకొని ఆమెకు అండగా నిలిచిన ఇద్దరు తెలుగు మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.